హలో అండి, ఎప్పుడు చేసే బిర్యానీలా కాకుండా కొత్తగా ఇలా దొన్నె బిర్యానీ అయితే చేసేద్దాం. దీనికోసం హాఫ్ కేజీ చికెన్ తీసేసుకుని అందులో ఒక స్పూన్ సాల్ట్, చిటికెడు పసుపు, ఒక స్పూన్ కారం, ఒక స్పూన్ గరం మసాలా, హాఫ్ స్పూన్ మెంతి పౌడర్ వేసేసుకొని ఇలా ఒక టూ స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఒక రెండు స్పూన్లు పెరుగు అయితే వేసేసుకొని ఇలా అయితే మొత్తం కలిపేసుకొని ఒక పది నిమిషాలు పక్కన పెట్టేసుకోవాలండి. దీంట్లోకి మెయిన్ పేస్ట్ కోసం ఒక ఆనియన్, నాలుగైదు పచ్చిమిర్చి, కొత్తిమీర, అలాగే పుదీనా, కొంచెం జీడిపప్పులు వేసేసుకొని మెత్తటి పేస్ట్ లాగా పట్టేసుకోవాలండి. ఈ పేస్ట్ అనేది దీనికి మెయిన్ ఇంపార్టెంట్. అలాగే ఇక్కడ నేనైతే బిర్యానీ చేయడానికి కోసం ఇక్కడ బిర్యానీ ఇంగ్రీడియంట్స్ కొన్ని జీడిపప్పులు, అలాగే రెండు మూడు ఉల్లిగడ్డలను అయితే ఇలా సన్నగా కట్ చేసుకుని వేయించుకున్నాను. ఇవి గోల్డ్ కలర్ లేక వచ్చిన తర్వాత మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ కూడా అందులో వేసేసుకొని మనం మిక్సీ పట్టుకున్నాం కదా కొత్తిమీర పుదీనా పేస్ట్, అది కూడా అందులో వేసేసి ఒక ఫైవ్ మినిట్స్ అయితే ఇలా అయితే వేయించేసుకోవాలండి. ఇలా కాస్త వేగిన తర్వాత రెండు గ్లాసులు నీళ్ళు అయితే వేసేసుకోవాలండి. వేసేసుకుని రుచికి సరిపడా సాల్ట్, అలాగే కొంచెం నిమ్మరసం అయితే పిండేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టేస్తే మనకి ఇలా అయితే నీళ్ళు అవి బాగా మరుగుతాయి. ఇలా మరిగిన తర్వాత అందులో మనం ముందుగా నానబెట్టుకున్న ఒక గ్లాస్ రైస్ని అయితే అందులో వేసేసుకొని మనకి మంచి ఫ్లేవర్ కోసం కొంచెం నెయ్యి అయితే వేసుకొని హై ఫ్లేమ్లో పెట్టేసి ఒక పది నిమిషాలు ఉడికించుకోవాలి. అలాగే లాస్ట్ ఫైవ్ మినిట్స్ సిమ్ ఫ్లేమ్లో పెట్టుకుని ఉడికించుకుంటే మనకి బిర్యానీ అనేది రెడీ అయిపోతుంది. ఇది కర్ణాటకలో చాలా మంచి ఫేమస్ అండి. మీరు ఒకసారి ట్రై చేసి ఎలా ఉందనేది కామెంట్ చేయండి.